కాకాని ప్రమాణానికి సిద్ధమా? టైం ఎప్పుడైనా ఎక్కడైనా ఓకే. టీడీపీ నేతలు. పొదలకూరు పట్టణం స్థానిక టీడీపీ కార్యాలయంలో P A C S chairman Talacheru Mastan Babu, P A C S director Koduru Bhaskar Reddy, Telugu Yuvatha అధ్యక్షుడు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నిన్న కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి అవినీతి చేశాడు, సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయలు దోచుకుంటున్నారన్నారు. ఎక్కడ దోచుకున్నారో చూపించే దమ్ముందా అంటూ మండిపడ్డారు. రేపు సోమవారం ఉదయం పది గంటల నుండి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉంటాం. టైం ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా వచ్చి నిరూపించొచ్చన్నారు. వైసీపీ ప్రభుత్వంలో సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక అక్రమాలు చేసి కొంతమంది అధికారులు సస్పెండ్ అయిన విషయం మర్చిపోయారా అని గుర్తు చేశారు. దోచుకోవడం దాచుకోవడం అలవాటు నీకు తప్ప ఇంకెవరికి లేదని కాకానిపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, బక్కయ్య నాయుడు, అక్కెం సుధాకర్ రెడ్డి, కలిచేటి ప్రభాకర్ రెడ్డి, వెంకట్రెడ్డి, రమేష్ రెడ్డి, పల్లారపు కృష్ణ యాదవ్, కండె సురేష్ యాదవ్, అలుపూరు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ నాయకులు మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మరియు మా నాయకులు మండల పార్టీ అధ్యక్షుడు మిగతా నాయకుల గురించి నిన్న మీడియా సమావేశం నిర్వహించారు. దాంట్లో భాగంగా మమ్మల్ని మా పార్టీ నాయకుడిని విమర్శిస్తూ నిర్వహించారు. అయితే దీంట్లో ముగ్గురు, బహుశా మేమైతే ఇట్లాంటి పద్ధతులు వాడము, మొత్తైదులుగా అనుకోవచ్చు. పెద్ద మనుషుల తరహాలో ఉండే పిఎస్సిఎస్ మాజీ సభ్యులు గోగిరెడ్డి గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా పెదమల్ల రమణారెడ్డి వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, షేక్ అంజాద్ బాషా ఒకటో వార్డు సభ్యుడు. షేక్ అంజాద్ బాషా గురించి మాట్లాడాలంటే ఆయన పెద్ద నాయకుడు అనేది ఆయన ఫీలింగ్. కేఆర్ నగర్లోకి వెళితే ఆయన చరిత్ర పుంకాలు పుంకాలుగా చెప్తారు అక్కడ ఉండేవాళ్ళు. ఎన్ఆర్జిఎస్లో ఆయన అవినీతి భాగోతం ఏ విధంగా ఉందనేది ప్రతి దగ్గర ఇంటింటికి వెళ్ళి గత ప్రభుత్వంలో ఏలు ముద్రలు వేసుకుని డబ్బులు తీసుకున్న చరిత్ర అయింది. అదేవిధంగా చిట్టేపల్లి తిప్ప దగ్గర దాదాపు ఇరవై ఐదు లక్షల పైచిలుక ఆయన మీద ఈరోజు గత ప్రభుత్వ ఎన్ఆర్జిఎస్ రికవరీ ఉంది. ఇట్లాంటి చేసి మీడియా ముందుకొచ్చి మా నాయకుడిని మా మమ్మల్ని విమర్శించే స్థాయి ఈయనకుందా?
సరే, వీళ్ళిద్దరు పెద్ద మనుషులు చెప్తారు రాజకీయాల్లో సంస్కారంగా గౌరవప్రదంగా మాట్లాడాలని. నిన్న మీ నాయకుడు మాజీ శాసనసభ్యుడు కాకాని పెట్టిన పోస్ట్ ఒకసారి చదువుకోండి. మీకు చదువు వస్తే చదువుకోండి, చదువు రాకుంటే మీ నాయకుడి దగ్గర పోయి కూర్చొని వినిపించుకోండి.
అందరికీ నమస్కారం. నిన్న పొదలకూరులో వైఎస్ఆర్సిపి నాయకులు పత్రికా సమావేశం పెట్టి మా నాయకుడు గౌరవ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి, పొదలకూరులోని మా మా గురించి వారి వారు వాడినటువంటి భాష వాళ్ళ నాయకుడికే వాడే భాషే వాళ్ళ అనుచరుల చేత కూడా వాడించడం చాలా చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మేము అధికార పార్టీలో ఉండి గతంలో అనేక మంది గ్రామ స్థాయి నాయకుల చేత మా నాయకుడిని విమర్శింపజేశారు వాళ్ళు. నిన్న మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో పెద్దలు గతంలో పిఎస్సిఎస్ చైర్మన్గా అప్పటి నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఒకనాడు నా మీద కేసు పెట్టేదానికి నిన్న మళ్ళీ మమ్మల్ని మాట్లాడేదాని దాకా ఎప్పుడూ మాట్లాడినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా పెద్ద తరహాగా మాట్లాడి పోస్ట్ పెట్టారు. మేము చంద్రమోహన్ రెడ్డికి చెంచాలమట, మేము చంద్రమోహన్ రెడ్డికి జీతగాలమట. ఓకే, మా నాయకుడి దగ్గర మేము పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నాం. నా మా నాయకుడు కష్టకాలంలో ఉన్నప్పుడు, మా పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మేము మిమ్మల్ని మీ నాయకుడిని ఎదురొడ్డి పోరాడాము.
బాగున్నారు, బాగా పెంచాలి, పెంచు పెంచు.
అంటే మధ్యలో వస్తుంది
ఓకే, కానీ.
స్టార్టింగ్.
మీడియా మిత్రులకి అందరికి నమస్కారం. నిన్న పొదలకూరులో వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో వీళ్ళు ఎవరినైనా మాట్లాడవచ్చు, కానీ టీడీపీ వాళ్ళు మాత్రం మాట్లాడకూడదు. అంటే వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళే మాట్లాడాలి టీడీపీ నాయకులు. వైసీపీ నాయకులు గీస్తే ఆ గీత మీద టీడీపీ వాళ్ళు ఉండాలా.
ఇవాళ అధికారంలో ఉండి ఇంతుంటే ఇవాళ ఇన్ని చేస్తుంటే టీడీపీ వాళ్ళ మీదనే మాట్లాడుతున్నారు కానీ వైసీపీలో మనం ఏం చేసినా అని తెలుసుకొని మాత్రం మాట్లాడట్లా. వైసీపీలో ఎంత ఎంత దోసుకున్నావా, మనం ఎంత అవినీతి చేసినావా అది మాత్రం బయటికి రావట్లా. ఇవాళ వీళ్ళు కరెక్ట్గా పోతుల్లా, వీళ్ళు ఓడి చేసినట్టు వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఇప్పుడు మళ్ళీ భుజాలు తోడుకుంటానే ఉన్నారు. ఒరే మనం మనం చేసినట్టే చేస్తున్నట్టు వాళ్ళు కూడాను వాళ్ళదన్నా మనం తెలుసుకోవాలిరా అని సమాచార చట్టం కింద తీసుకున్నావు అని చెప్పావు. మాకు ఇప్పుడు శాంక్షనే కాలేదు, నీకు సమాచార చట్టం కింద కాగితం ఎట్టొచ్చిందయ్యా? ఆ ఇరిగేషన్ ఆఫీసర్లు ఎట్టిచ్చారు మీకు? మాకు ఇప్పుడు ఆ పర్మిషనే రాలా, పని చేసుకోమని కూడా పర్మిషన్ రాలేదు. మీకు సమాచార చట్టం కింద ఇంతలేక కాగితం కాపీ వచ్చేసా. ఇక తెలుగుదేశం వాళ్ళకి ఎందుకు మీరు ఉండేయడం? ఈ వాటాన్ని ఇంతలో దౌర్జన్యానికి మీరు ప్రతిపక్షంలో ఉండి కూడా ఇంతలో దౌర్జన్యం చేస్తున్నారంటే మేము అసలు ఏం కావాలా? ఉండాలా పర్లేదా? అసలు నాయకత్వం చేయి మమ్మల్ని చేయనిచ్చే పరిస్థితి కూడా లేనట్టుంది. ఏ గోవర్ధన్ రెడ్డి గారు ముందు అవన్నీ తెలుసుకొని మాట్లాడాలి. నిన్న నీ చెంచాలు మాట్లాడుతున్నావు, ఇవన్నీ ఆలోచించి.
సాంప్రదాయం మా నాయకుడు మాకు అలాంటి భాష నేర్పించాల. ఈరోజు కూడా వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా విషయం మీద మాత్రమే మాట్లాడాలనేదే మా నాయకుడు ఆదేశం. మీరు నిన్న పిలిచారు, ఇరిగేషన్లో సాగునీటి రంగంలో పనులు చేయకుండా బిల్లులు తిన్నాము, డబ్బులు తీసుకున్నారు అని అన్నారు. మేము ఎక్కడైనా నిరూపిస్తామన్నారు. మేము దానికి సిద్ధంగా ఉన్నాం. రేపు ఉదయం పదకొండు గంటలకి పొదలకూరులోని ఇరిగేషన్ కార్యాలయంలో మేమందరం మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం. మీరు ఆరోపించినటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి ఆధారాలతో పత్రికా ముఖంగా సం మీ అందరి సమక్షంలో ఎక్కడికైనా ఏ ఊరు మీరు ఎంచుకున్నా అంటే మమ్మల్ని ఎంచుకోమంటున్నారు. మేము ఎక్కడ పనిచేసామో ఎక్కడ డబ్బులు తిన్నామో అని మీరు ఆరోపిస్తున్నారు కాబట్టి మీకు దృష్టిలో ఉన్నటువంటి ఏ ఊరైనా నియోజకవర్గంలో కానీ పొదలకూరు మండలంలో కానీ మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు మీ నాయకుడైనా రండి, లేదా మీరైనా రండి. మేము రావటానికి మీ దగ్గర పత్రిక విలేకరుల సమక్షంలో నిరూపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు.